ఎండాకాలంలో చంటి పిల్లలకి కేవలం తల్లిపాలు సరిపోతాయా లేక మంచినీళ్ళు కూడా తాగించాలా? తల్లిపాలను గురించిన ఇలాంటి 10 సందేహాలకు ఇప్పుడు సమాధానాలు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం. Welcome to Sunshine Hospitals. ఈ రోజు మనం తల్లిపాల గురించి ప్రజల్లో ఉన్న కొన్ని సందేహాలు, అపోహల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, నార్మల్ డెలివరీతో పోలిస్తే సిజేరియన్ ద్వారా డెలివరీ అయిన తల్లుల్లో తల్లిపాలు వెంటనే రావని చాలా మంది అంటుంటారు. కానీ అది నిజం కాదు. తల్లికి నార్మల్ డెలివరీ అయినా సిజేరియన్ అయినా మొదటి అరగంటలోనే తల్లిపాలు రావడం స్టార్ట్ అవుతాయి. సెకండ్ క్వశ్చన్, ఒకవేళ ట్విన్స్ అంటే కవల పిల్లలు పుడితే ఇద్దరు పిల్లలకి సరిపడా తల్లిపాలు రావని చాలా మంది అనుకుంటారు. కానీ అస్సలు కాదు. కవల పిల్లలే కాదు, ముగ్గురు లేదా నలుగురు అంటే ట్రిప్లెట్స్ లేదా క్వాడ్రిప్లెట్స్ అయినా సరే తల్లిపాలు పుట్టిన పిల్లలందరికీ సరిపడా డెఫినెట్గా వస్తాయి. కానీ అది ఎప్పుడంటే తల్లి ఎక్కువ సార్లు పాలిచ్చినప్పుడు. ఎందుకంటే తల్లి ఎన్ని ఎక్కువ సార్లు బేబీకి పాలిస్తే అంత ఎక్కువగా తల్లిపాలు మళ్ళీ తయారవుతాయి. థర్డ్ క్వశ్చన్, అప్పుడే పుట్టిన పిల్లలకి తల్లిపాల కంటే ముందు తేనె లేదా పంచదార నీళ్లు తాగించాలని అంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. డెలివరీ అయిన వెంటనే తల్లికి వచ్చే ముర్రిపాలు అంటే కొలెస్ట్రాల్ చంటి పిల్లల రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ పెంచడానికి చాలా ఉపయోగపడుతుంది. అందుకే కాన్పైన వెంటనే పసిపిల్లలందరికీ ముర్రిపాలు అంటే కొలెస్ట్రాల్ తప్పనిసరిగా తాగించాలి. అంతేకాని ప్రీలాక్టియల్ ఫీడ్స్ అంటే తేనె లేదా పంచదార నీళ్లు అలాంటివి తాగించకూడదు. ఫోర్త్ క్వశ్చన్, చంటి పిల్లలకి ముఖ్యంగా ఎండాకాలంలో తల్లిపాలతో పాటు మంచినీరు కూడా తాగించవచ్చని చాలా మంది అనుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. బేబీ పుట్టాక మొదటి 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే తాగించాలి. అండ్ సమ్మర్ లో బేబీకి దాహం సంగతికి వస్తే తల్లిపాలల్లో 88% నీరే ఉంటుంది, అంటే 88% వాటరే ఉంటుంది. అండ్ మిగిలిన 12% బేబీ గ్రోత్ కి కావాల్సిన ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ ఉంటాయి. సో బేబీకి 6 నెలల వరకు తల్లిపాలే సరిపోతాయి, అది ఎండాకాలం అయినా సరే. ఫిఫ్త్ క్వశ్చన్, తల్లికి ఆరోగ్యం బాలేనప్పుడు బేబీకి తల్లిపాలు ఇవ్వకూడదని పెద్దాళ్ళు అంటుంటారు. ఒకవేళ ఇస్తే తల్లిపాల ద్వారా బేబీకి కూడా ఇన్ఫెక్షన్ వస్తుందేమో అని భయపడతారు. కానీ అది నిజం కాదు. తల్లికి ఒకవేళ వైరల్ ఫీవర్ వచ్చినా లేదా దగ్గు, జలుబు లేదా ఎలాంటి అనారోగ్యం అయినా సరే తల్లిపాలు అస్సలు ఆపకూడదు. ఎక్సెప్ట్ హెపటైటిస్ బి, HIV లాంటి ఇన్ఫెక్షన్స్ కాకుండా తల్లికి చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వచ్చినా తల్లిపాలలో ఆ ఇన్ఫెక్షన్ కానీ బ్యాక్టీరియా కానీ సెక్రెట్ అవ్వదు. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తల్లి బాడీలో ఆ ఇన్ఫెక్షన్ కి ప్రొడ్యూస్ అయిన యాంటీబాడీస్ తల్లిపాల ద్వారా బిడ్డకి కూడా వెళ్లి బేబీకి కూడా ఆ ఇన్ఫెక్షన్ రాకుండా ఇమ్యూనిటీని ప్రొడ్యూస్ చేస్తుంది. సో మదర్ కి ఏమైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు బ్రెస్ట్ ఫీడ్ స్టాప్ చేయకూడదు. సిక్స్త్ క్వశ్చన్, ఒకవేళ తల్లి రొమ్ము చిన్నగా ఉంటే అంటే బ్రెస్ట్ సైజ్ తక్కువగా ఉంటే తల్లి పాలు కూడా తక్కువగా వస్తాయేమని కొంతమంది తల్లులు భయపడుతుంటారు. కానీ అది నిజం కాదు. తల్లి రొమ్ము చిన్నగా ఉన్నప్పటికీ బ్రెస్ట్ లో ఉండే గ్లాండ్యులర్ టిష్యూ బేబీకి బ్రెస్ట్ ఫీడ్ చేయడానికి సరిపడా పాలు ఉత్పత్తి చేస్తుంది. సో బ్రెస్ట్ సైజ్ చిన్నగా ఉన్న తల్లిపాలు ఎక్కువగానే వస్తాయి. సెవెంత్ క్వశ్చన్, బేబీకి 6 నెలల వరకు తల్లిపాలు ఇచ్చి తర్వాత గేదె పాలు లేదా ఆవు పాలు ఇవ్వచ్చని చాలా మంది అనుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదు. చంటి పిల్లలకి 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. తరువాత తల్లిపాలతో పాటు కాంప్లిమెంటరీ ఫీడ్స్ అంటే బియ్యం జావా లేదా రాగి జావా లేదా అరటిపండు, యాపిల్ వంటివి పెట్టాలి. అండ్ తల్లిపాలు ఈ ఫుడ్స్ తో పాటు కంపల్సరీ 2 years అంటే 2 సంవత్సరాల వరకు కంటిన్యూ చేయాలి. ఇలా తల్లిపాలు 2 సంవత్సరాల వరకు ఇవ్వడం వల్ల బేబీకి ఇమ్యూనిటీ పెరగడంతో పాటు బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఎయిత్ క్వశ్చన్, ఒకవేళ చంటి పిల్లల్లో వాంతులు లేదా విరోచనాలు అయినప్పుడు తల్లిపాలు తాగించడం ఆపాలని ఇంట్లో పెద్దోళ్ళు అంటుంటారు. కానీ అది కరెక్ట్ కాదు. చంటి పిల్లలకి తల్లిపాలు చాలా తేలిగ్గా అరుగుతాయి. అంటే బ్రెస్ట్ మిల్క్ బేబీకి చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుందన్నమాట. అండ్ తల్లిపాలలో ఎలాగో 88% వాటరే ఉంటుంది కాబట్టి వాంతులు విరోచనాలు అయినప్పుడు బేబీ డీహైడ్రేట్ అవ్వకుండా చాలా హెల్ప్ చేస్తుంది. సో బేబీకి వామిటింగ్స్ మోషన్సే కాదు, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా తల్లిపాలు ఎట్టి పరిస్థితుల్లో స్టాప్ చేయకూడదు. నైన్త్ క్వశ్చన్, ఫార్ములా మిల్క్ అంటే పొడి పాలు లేదా మిల్క్ పౌడర్స్ లో కూడా తల్లిపాలలో ఉండే పోషకాలే ఉంటాయని చాలా మంది అనుకుంటారు. కానీ అస్సలు కాదు. తల్లిపాలు చాలా యూనిక్. తల్లిపాలలో మనకి న్యాచురల్ గా దొరికే పోషకాలు అంటే న్యూట్రియంట్స్, యాంటీబాడీస్, ఇమ్యూనోగ్లోబులిన్స్ ఇవన్నీ బేబీ గ్రోత్ కి, బ్రెయిన్ డెవలప్మెంట్ కి చాలా ఇంపార్టెంట్. అండ్ ఇవన్నీ పౌడర్ పాలల్లో అంటే ఫార్ములా మిల్క్ లో దొరకవు. సో తల్లిపాలకి ఫార్ములా మిల్క్ ఎప్పుడూ సమానం కాదు. లాస్ట్ క్వశ్చన్, పసిపిల్లలు ఆకలి వేస్తేనే ఏడుస్తారు. సో బేబీ ఎప్పుడు ఏడ్చినా పాల కోసమే ఏడుస్తుందని చాలా మంది అనుకుంటారు. కానీ బేబీ ఏడవడానికి ఒక్క ఆకలే కాదు, చాలా కారణాలు ఉంటాయి. బేబీకి చలి వేసినా లేదా డైపర్ వెట్ అయినా లేదా కడుపులో నొప్పి అంటే కోలిక్ పెయిన్ వచ్చినా కూడా ఏడుస్తారు. కొన్నిసార్లు బేబీ యూరిన్ లేదా మోషన్ పాస్ చేసే ముందు కూడా ఏడుస్తుంది. బట్ ఒకసారి యూరిన్ లేదా మోషన్ పాస్ చేయడం అయిపోయాక ఏడుపు ఆపేస్తుంది. అంతేకాకుండా పసిపిల్లలు చాలా ఇన్సెక్యూర్ గా ఉంటారు. కొన్నిసార్లు బేబీ ఏడుస్తున్నప్పుడు బేబీని దగ్గరకు తీసుకుని జస్ట్ ఎత్తుకుంటే చాలు, కంఫర్టబుల్ గా ఉండి ఏడుపు ఆపేస్తారు. సో బ్రెస్ట్ మిల్క్ అంటే తల్లిపాల గురించి మీకున్న కొన్ని సందేహాలు క్లియర్ అయ్యాయి అనుకుంటాను. పసిపిల్లలకి తల్లిపాలే అన్నిటికన్నా ఎంతో శ్రేష్టమైనవి కాబట్టి తల్లిపాలని చంటి పిల్లలకి ఎప్పుడు దూరం చేయకూడదు. Breast milk is the best milk. It is the best gift that we can give to our babies. Thank you. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ are questions ఉంటే కింద కామెంట్ బాక్స్ లో పోస్ట్ చేయండి లేదా సంప్రదించండి Sunshine Hospitals, Ajit Singh Nagar, Vijayawada. Phone number 8374772626 లేదా 9502185888. Thank you.